శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు పద్నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఇంతవరకు మనం పరమపావనమైన శ్రీ భాగవతం వింటున్నాం, సూత భాగవతాన్ని వింటున్నాం. సూతుల వారు శౌనకాది మునులకి నైమిశారణ్యంలో చెప్తున్నటువంటి భాగవతాన్ని మనం వింటున్నాం. ఇప్పుడు గొప్ప సంఘటన, ముఖ్యమైనటువంటి సంఘటనని మనం తెలుసుకోబోతున్నాం. ఏ సంఘటన వలన పరీక్షిత్తు యొక్క జీవన గమనం మారిపోతుందో, లక్ష్యం మారిపోతుందో, ఏ సంఘటన ప్రభావం వలన శుకయోగేంద్రులు పరీక్షిత్ మహారాజుకి భాగవతాన్ని బోధించడానికి వస్తారో ఆ విషయాన్ని ఆ విషయానికి జరిగే కావలసినటువంటి నేపథ్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. శౌనకాది మునులు సూత మహామునిని వేడుకుంటున్నారు. పరమభాగవతుడు పరమభాగవతుడు పాండవ పౌత్రుడు శుకుని భాషణముల శుద్ధ బుద్ధి శుకుని భాషణముల శుద్ధ బుద్ధి అయి విరాజమానుడై ముక్తియగు విష్ణు పాదమూలము ఎట్లు వడసెయనఘా. ఓ పుణ్యాత్ముడా, ఓ సూత మహర్షి, పరమ భాగవతోత్తముడు, పాండవుల పౌత్రుడు, అభిమన్యుని యొక్క కొడుకు, అర్జునుని యొక్క మనవడు అయిన పరీక్షిన్నరేంద్రుడు శుకమహర్షి సూక్తులతో వినిర్మల బుద్ధి వినిర్మల బుద్ధితో తేజరిల్లుతూ ముక్తికి ఆలవాలమైన వాసుదేవుని పాదమూలాన్ని ఏ విధంగా పొందాడు అని ప్రశ్నించారు. ఆ ప్రశ్న చాలా గొప్పది కనుక దాని సమాధానం కూడా చాలా గొప్పగానే ఉంటుంది. ఎవ్వని గుణజాలము చెప్తున్నారు.
శౌనక మహర్షి అడిగిన ప్రశ్నకి సూత మహర్షి చెప్తున్నారు. ఎవ్వని గుణజాలము ఎన్న జిహ్వలు లేక నలిన గర్భాదులు అనంతుడంద్రు కోరెడు విభిదేంద్ర కోటి నొల్లక లక్ష్మి ప్రార్థించె ఎవ్వని పాదరజము బ్రహ్మ ఎవ్వని పాదపద్మంబు కడిగిన జలము ధన్యతనిచ్చే జనులకెల్ల భగవంతుడని ఎడి భద్ర శబ్దమునకు ఎవ్వడు అర్ధాకృతినే పుమిగులు ఏ మహాత్మును ఆశ్రయించి శరీరాది సంగకోటి నెల్ల సంహరించి ప్రాభవమునమునులు పారమహంస్యంబునొంది తిరిగి రాకయుందురెలమీ. ఏ దేవదేవుని గుణగణాలు గణించడానికి కూడా నాలుకలు చాలక బ్రహ్మ మొదలగు దేవతలు ఆ దేవదేవుని అనంతుడు అని ప్రస్తుతించారు. తనను కోరు తక్కిన ముక్కోటి దేవతలను కాదని శ్రీ మహాలక్ష్మి ఎవ్వని పాదధూళిని పరిగ్రహించిందో, అంటే ఇప్పుడు క్షీరసాగర మథనంలో శ్రీ మహాలక్ష్మి ఆ వనమాలతోటి ఆ వరమాలని తీసుకుని అటు ఇటు పరిశీలించి శ్రీ మహావిష్ణువుని తన భర్తగా ఎంచుకుని ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కంఠసీమలో ఈ వైజయంతి మాలని వేస్తుంది. ఆ సంఘటనని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. బ్రహ్మదేవుడు ఎవని పాదపద్మాలు కడిగితే ఆ పవిత్ర జలం సకల జ లోకాలని పావనం చేస్తుందో అని గంగానది యొక్క ఆవిర్భావాన్ని తెలియచేస్తున్నారు. భగవంతుడనే పరమ పవిత్ర శబ్దానికి అర్ధరూపమై ఎవడు ఆశ్రయించి విరాజిల్లుతున్నాడో, ఏ మహాత్ముని యొక్క ప్రాపుగాంచి మహామునులు సర్వసంగ పరిత్యాగులై పరమహంస పదాన్ని అందుకుని మరలి రాకున్నారో ఆ వాసుదేవుని దివ్యగాథలు పరిపూర్ణంగా గ్రహించడానికి ఎవరికి సాధ్యమవుతుంది? ఎవరికి? చాలా తక్కువ మందికి సాధ్యమవుతుంది. ఎందుకంటే వాసుదేవుని కథలు సర్వము చెప్పడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం అనే విషయం చెప్తూ, ఒకసారి పరీక్షిత్ మహారాజు వేటాడే ఉత్సాహంతో అరణ్యాలకి వెళ్ళారు. ఎంతో పరివారంతో ఉండి వెళ్ళి సకల సామాగ్రితోటి వెళ్ళి అనేకమైనటువంటి జంతువులని సంహరించారు. అడవి పందులు, అడవి ఎద్దులు, తోడేళ్ళు, పెద్ద పులులు, శివంగులు, ఖడ్గమృగాలు, కేసరి మృగాలు, సింహాలు, ఏనుగులు, శరభాలు ఇలాంటి అనేకమైనటువంటి జంతుకోటిని తన వేటతోటి సంహరించారు. సంహరించి మిగిలిన పరివారంతో విడిపోయి ముందుకు వెళ్ళిపోయారు.
ఆ రథం ముందుకు వెళ్ళిపోయేటప్పటికీ ఆయనకి దాహం వేసింది. ఆ దాహం వేసినప్పుడు ఆయన కౌశికీ నది అక్కడ ప్రవహిస్తోంది అడవిలో. ఆ కౌశికీ నది యొక్క సమీపంలో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో శమీక మహర్షి తపస్సు చేసుకుంటున్నారు. వారి దగ్గరికి వెళ్ళారు దాహం గురించి నీళ్ళు అడగడానికి. అడిగి అక్కడ మాట్లాడుతున్నారు. మెలగుట చాలించి మిలీత నేత్రుడై శాంతుడై కూర్చుండి జడతలేక ప్రాణ మనోబుద్ధి పంచేంద్రియంబుల బహిరంగ వీధుల పారణీక జాగరణాధిక స్థానత్రయము దాటి పరమమయ్యుండెడి పదము తెలిసి బ్రహ్మభూతత్వ సంప్రాప్త్య విక్రియుడై యతి దీర్ఘ జటలు తన్నావరింప అలఘు ఉరుచర్మధారియై అలరుచున్న తపసిన్ పొడగని శోషిత తాలుడగుచు ఎండి తడిలేక కుత్తుక నిలుగుడింద మందభాషలనిట్లు ఇట్లను మనుజ విభుడు. అక్కడ పరీక్షిత్తుకేం కనపడిందో చెప్తున్నారు. శమీక మహర్షి కూర్చుని తపస్సు చేస్తున్నారు. ఆయన పొడవైన జడలతోటి జింక చర్మం ధరించారు. పొడవైన జడలున్నాయని శరీరం మీద. పంచేంద్రియాలు నిగ్రహించారు. ప్రాణం, మనస్సు, బుద్ధిని స్వాధీనపరుచుకున్నారు. నాలుగవ అవస్థలో ఉన్నారు. జాగ్రత్త, స్వప్న, సుషుప్త అనే మూడు అవస్థలు దాటి తురీయావస్థలో ఉన్నారు. అంటే సమాధి స్థితిలో ఉన్నారు. ఏకాగ్రచిత్తుడై అంతర్ముఖుడై బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడు. అటువంటి మహానుభావుణ్ణి చూసి తోయములు తెమ్ము మాకి తోయము వేటాడ వెరవు దొరకదు ఘనచే తోయుతడప్పి జనించెను తోయము వారలను లేరు దుస్సహమనఘా. ఇక్కడ తోయము తోయము అనే పదాలకి వేరు వేరు అర్థాలున్నాయి. ఓ పుణ్యాత్ముడా అని సంబోధిస్తున్నాడు పరీక్షిత్ మహారాజు. మహాప్రజ్ఞాధురీణుడా, మాకు వెంటనే నీళ్లు తీసుకొచ్చి, ఈ సమయంలో వేటాడలేక భరింపరాని దాహం కలుగుతోంది. తోడుగా పరివారం కూడా లేదు, వారు దూరంగా ఉన్నారు అని చెప్పాడు. అయినా సరే ఆ శమీక మహాముని మాట్లాడలేదు. ఆ సమాధి స్థితిలో ఉన్నాడు. ఆ విషయాన్ని పరీక్షిత్తు తెలుసుకోలేక వేళాకోళంతో మాట్లాడుతున్నాడు. కన్నులు మూసి బ్రాహ్మణుడు గర్వము తోడుత ఉన్నవాడు చే సన్నలనైన రమ్మనుడు సారజలంబులు తెచ్చిపోయడు ఏ మన్ననలైన చేయడు సమగ్ర ఫలంబులు వెట్టడింత సంపన్నతనొందెనే తన తపశ్చరణా ప్రతిమ ప్రభావముల్.
ఈ బ్రాహ్మణుడు అహంకారంతో కన్నులు మూసుకుని కూర్చున్నాడు. ఉలకడు పలకడు. ఇతడి మహారాజుని ఇక్కడికి వచ్చాను, పోనీ దగ్గరికి రండని చేతితోటి సంజ్ఞ కూడా చేయటం లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా తెప్పించట్లేదు, కొన్ని పళ్ళైనా పెట్టట్లేదు. తన తపస్సు యొక్క ప్రభావంతో అపారమైన ధనాన్ని ఏమన్నా సంపాదించేసుకున్నానని గర్వం ఉందా అనుకుంటున్నాడు. అని వారిన్ కోరుచున్న వారికి శీతల వారి ఇడుట ఎట్టి వారికైన వారి తంబుగాని వలసిన ధర్మంబు వారి ఇడడు దాహ వారిగాడు. ఇక్కడ వారి అంటే రకరకాల అర్థాలు స్ఫురింపచేస్తున్నారు. మొదట వారి అంటే నీరు. దప్పికతో నోరుండి ఇంటి ముంగిటికి ఎవరైనా వచ్చి దాహం అడిగితే చల్లటి నీళ్లు తీసుకొచ్చి ఇవ్వాలి, అది అవశ్య కర్తవ్యం. కానీ ఈ మౌని నాకు నీరిచ్చి దప్పిక తీర్చడేమిటని ఆశ్చర్యపడి తర్వాత కోపం తెచ్చుకున్నారు. ఆ పరీక్షిత్ చేయరానటువంటి అపరాధం ఇప్పుడు చేశాడు. అదేమిటంటే, అని మనుజేశ్వరుండు మృగయా పరిఖేద నితాంతదాహ సంజనిత దురంతరోషమున సంయమి తన్నున్ తిరస్కరించి పూజనములు చేయడంచు మృత సర్పమునొక్కటి వింటి కోపునన్ పనివడి తెచ్చి వైచె అటు బ్రహ్మమునీంద్రుని అంచవేదికన్. ఇక్కడ అపరాధం చేశారు. ఆగ్రహంతో కోపంతో అపరాధం ఏం చేశారు? పరీక్షిత్తు వేటలో అలసిపోయి ఉండడం వలన దాహంతో ఉండి కుమిలిపోతూ దానికి తగ్గ ఈ మహర్షి యొక్క తిరస్కారంగా భావించి మహర్షి మాట్లాడకపోవడాన్ని ఒక తిరస్కారంగా భరించి భావించి భరింపరాని కోపం తెచ్చుకుని ఆ ఒక బాణం యొక్క అంచుతోటి ఆ ములుగుతోటి ఒక చచ్చిపోయిన పామును తీసుకొచ్చాడు. అదే పనిగా తీసుకొచ్చి ఆ బ్రహ్మర్షి యొక్క మెడపైన వేసి వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని కొంతమంది మునిబాలులు దూరంగా ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్న వాళ్ళు గమనించి పరిగెత్తుకు వెళ్ళి ఆ శమీక ముని మహాముని యొక్క కొడుకు దూరంగా ఉన్నాడు, అతని పేరు శృంగి. ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని తెలియజేశారు. అప్పుడు ఆయనకి చాలా కోపం వచ్చింది.
అప్పుడు అంటున్నాడు ఆ శృంగి అనే మహర్షి, శమీక మహాముని యొక్క కొడుకు, ఆడడు తన్ను దూషణము, తన తండ్రి గురించి చెప్తున్నాడు. ఆడడు తన్ను దూషణము ఆశ్రమవాసులంగాని వైరులన్ కూడడు కందమూలములు కూడుగదించు సమాధినిష్ఠుడై వీడడులోని చూట్కులను విష్ణుని దక్క పరప్రపంచమున్ చూడడు మద్గురుండు ఫణింజుట్టగనేటికి రాచవానికిన్. తన తండ్రి యొక్క గొప్పదనాన్ని చెప్తున్నాడు. ఇది పూర్తిగా పోతన గారి కల్పితమని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే వ్యాసమూలంలో వేదవ్యాసులు వారు రచించిన సంస్కృత భాగవతంలో ఈ పద్యం లేదు. కానీ చెప్తున్నారు సమయోచితంగా ఒక పద్యాన్ని ఇందులో చేర్చారు పోతన మహామాత్యులు. పోతనామాత్యులు సహజ పండితులు. మా తండ్రి ఈ రాజుని ఏమన్నా నిందించాడా? చేయలేదే. ఆశ్రమవాసులతో కానీ ఎవరితో శత్రువులు కూడా లేరే ఆయనకి. కందమూలాలు తిని నిశ్చల సమాధిలో అంతర్దృష్టిని విడవక నిరంతరము తన ఇష్టదైవమైనటువంటి శ్రీ మహావిష్ణువుని తప్ప ఇతర ప్రపంచాన్ని చూడడే. తన లోకమేదో తనదన్నట్లు ఆయన ఉన్నట్టు ఆయనపై ఈ రాచవాడు ఎవడో అరాచకంగా పాముని మెడలో చుట్టడం ఎందుకు అనే బాధతోటి ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తూ చాలా కోపం వచ్చింది. ఆ కోపంతో కౌశికీ నదిలోకి వెళ్ళి ఆ జలాలని స్పర్శ చేసి కొన్ని జలాలు చేత్తో తీసుకుని శపించడానికి సిద్ధమయ్యారు. ఓడక వింటి కోపున మృతోరగంబుకొని వచ్చి మారు మాటాడకయున్న మజ్జనకు అంచతలంబునం పెట్టి దుర్మద క్రీడం చరించురాజు హరకేశవులొడ్డిననైన చచ్చుపో ఏడవ నాడు తక్షక ఫణీంద్ర విషానలహేతి సంహతిన్. లేసమైన సంకోచం లేకుండా ఓ చచ్చిన పామును తీసుకొచ్చి మా తండ్రి భుజంపై పడవేసి ఎంతో అహంకారంతో, కన్ను మిన్నని కానని అహంకారంతో ఆ రాజు చేసిన పనికి హరిహరాదులు అడ్డు వచ్చినా సరే ఇప్పటి నుంచి ఏడవ రోజున తక్షకుని యొక్క విషాగ్ని జ్వాలలకు దగ్ధమైపోతాడు, చనిపోతాడు, పాము కాటుతోటి చనిపోతాడు అనేటువంటి ఘోరమైనటువంటి శాపాన్ని శమీకుని యొక్క కొడుకు శృంగి పరీక్షిత్ మహారాజుకి ఇచ్చారు. ఆ తరువాత విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.